అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్, నేను విలేజ్ వెల్ఫేర్ సెక్రటరీ పనిచేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వంలో ఫ్యామిలీ కార్డ్ కొత్తగా అనే వర్డ్ బాగా వినబడుతుందండి. అసలు రైస్ కార్డు ఇస్తారా, ఫ్యామిలీ కార్డు ఇస్తారా, రెండు ఒకటేనా? ప్రభుత్వ పథకాలకి ఫ్యామిలీ కార్డు తప్పనిసరా? ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా అరైవ్ అవుతున్నాయండి. సో వాటిని క్లారిఫై చేయడం కోసం ఈ యొక్క వీడియో చేస్తున్నాను. సో ఇంకా ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో మన కాన్సెప్ట్లోకి వెళ్తే, ఫ్యామిలీ కార్డ్ అనే కాన్సెప్ట్ ఇప్పుడు కాదండి, 2019లోనే ఇంట్రడ్యూస్ చేశారు. ఎవరు? నారా లోకేష్ గారు అనేది 2019లోనే ఇంట్రడ్యూస్ చేశారు. దాని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, అప్పటికి ఫ్యామిలీలో ఉన్న సమాచారాన్ని అంతా కలిపి ఒక కార్డులో కేంద్రీకరించడం అనమాట. వెంటనే ఆ ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారో, చిన్న పిల్లలు కానీ పెద్దలు వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ సమాచారం ఆ కార్డులో కేంద్రీకరించడం అనమాట. ఓకేనండి. ప్రభుత్వం నుంచి వచ్చే స్కీమ్స్ కానీ, వాళ్ళు ఇంకే స్కీమ్స్కి ఎలిజిబుల్ అని కానీ, లేదనుకుంటే గృహ నిర్మాణం నుంచి డిపార్ట్మెంట్ నుంచి కానీ ప్రతిదీ కూడా ఆ యొక్క కాన్సెప్ట్ అనేది 2019లో స్టార్ట్ చేశారు. కాకపోతే ఎలక్షన్ అవడం వల్ల, గవర్నమెంట్ మారడం వల్ల అది అనేది అక్కడికి బ్రేక్ అయింది. సో మళ్ళీ ఇప్పుడు అదే కాన్సెప్ట్ను మళ్ళీ తీసుకువస్తున్నారు. ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీతోని, ఏఐ టెక్నాలజీతోని ఇంకా ఎక్కువ సమాచారాన్ని క్రోడీకరించి ఇంకా ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేది ప్రాపర్గా చేద్దామని చూస్తున్నారు. సో ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే, ఫ్యామిలీ కార్డ్ అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఎటువంటి సర్క్యులర్ రాలేదు. మీరు ఖచ్చితంగా ఫ్యామిలీ కార్డు తీసుకోండి అని చెప్పలేదు. మీరు ఫ్యామిలీ కార్డు ఉంటేనే ప్రభుత్వ పథకాలకి అర్హులు అని కూడా ఎటువంటిది చెప్పలేదు. ఈ సూపర్ 6కి ఫ్యామిలీ కార్డుకి ఎలాంటి సంబంధం లేదు. ఫ్యామిలీ కార్డు కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పటివరకు ఉన్న పేపర్ ఆర్టికల్స్ కానీ, పేపర్ ఆర్టికల్స్ వరకు మనకైతే ఎటువంటి జీవో రాలేదు ఫ్యామిలీ కార్డు గురించి. కానీ పేపర్ ఆర్టికల్స్ రేపొద్దున అది ఒకరు ఏ విధంగా అమలు చేస్తారు, రైస్ కార్డు ఫ్యామిలీ కార్డు ఉన్న వ్యత్యాసం చెప్పడం కోసం ఈ యొక్క ఇది వీడియో. ఫ్యామిలీ కార్డు ఏంటంటే, ఒక ఫ్యామిలీ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి యొక్క డీటెయిల్స్ ఒక దాంట్లో యాడ్ చేయడం. ఇప్పుడు సపోజ్ లేటెస్ట్గా వచ్చిన గ్రామ వార్డు సచివాలయం నుంచి వచ్చిన డేటా కానీ, సెర్ప్ డిపార్ట్మెంట్ నుంచి డేటా కానీ, గృహ నిర్మాణ శాఖ డేటా కానీ, ఇలా రకరకాల ప్రభుత్వ శాఖల నుంచి వచ్చే డేటా అంతా కలిపి ఒక కార్డులో కేంద్రీకరిస్తారనమాట. సో మీకు అది యాప్లో కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడైతే ఎటువంటిది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ ఇది ఒక ప్రపోజల్ ఉందని చెప్తున్నారు అనమాట. సో ఒక యాప్లో కూడా ఇస్తామంటున్నారు. అది ఎలా ఎన్ని వెసులుబాటు కల్పిస్తుంది అంటున్నారు ఏంటంటే, మీరు ఒక దగ్గర నుంచి వేరే దగ్గరికి మైగ్రేషన్ అయినప్పుడు కూడా మీ అడ్రస్ కూడా అప్పుడు టెంపరీగా మార్చొచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ మీ కుటుంబంలో ఏదైనా పథకం కావాలనుకున్నా సరే ఆటోమేటిక్గా అదే గవర్నమెంట్కి ఒక ఇండికేషన్ ఇవ్వడం కానీ, లేదంటే మీకు ఒక అలర్ట్ ఇవ్వడం కానీ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. ఒకవేళ పలానా పథకం మాకు వద్దనుకుంటే అది కూడా మీరు హోల్డ్లో పెట్టుకోవచ్చు అంటున్నారు. సో ఇలా ఓవరాల్ కాన్సెప్ట్ స్కీమ్స్ అవని, గృహ నిర్మాణం ఏదైనా సరే కార్డులు అనేది మాత్రం కేంద్రీకరిస్తామని చెప్తున్నారు. అది ఇప్పుడు మళ్ళీ ప్రతిపాదనలోకి తీసుకొస్తున్నారు. అది ఎంతవరకు ఏంటి అనేది ఇంక ఎటువంటిది కూడా ఫైనలైజ్ అవ్వలేదు. గవర్నమెంట్ నుంచి కూడా ఎటువంటి సర్క్యులర్ కానీ ఆర్డర్ కానీ ఎటువంటిది కూడా రాలేదు. సో ఇప్పుడు హోల్ కాన్సెప్ట్ అంతా రైస్ కార్డు. ఓకేనండి, రైస్ కార్డ్. సో ఈ డిలే చేస్తుంది ఫ్యామిలీ కార్డు ఇవ్వడానికా అనుకుంటే కాదండి. రైస్ కార్డ్ అనేది బేసిక్గా ఇప్పుడు ఏంటంటే ఫ్యామిలీ కార్డు కావాలంటే సార్ రైస్ కార్డ్ అనేది బేసిక్ అనమాట.
ప్రతి పథకానికి గాను ఇప్పుడు ఎవరైతే ఫ్యామిలీ సెపరేట్ అయ్యారు కానీ వాళ్ళందరికీ రైస్ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేశాక అప్పుడు ఫ్యామిలీ కార్డు గురించి ఆలోచిస్తారు. సెపరేట్ చేసిన తర్వాత అప్పుడు ఫ్యామిలీ కార్డు గురించి ఆలోచిస్తారు. సో అంతవరకు అయితే ఫ్యామిలీ కార్డు గురించి ఎటువంటి అప్డేట్ లేదు, ఎటువంటిది కూడా లేదు. ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఫ్యామిలీ కార్డుకి ఎటువంటి లింకు లేదు. ఒకవేళ ఫ్యామిలీ కార్డు వస్తేనే ఇస్తాము, మీరు ఇవి చేసుకోండి అని ఏమైనా సర్క్యులర్ వస్తే మాత్రం ఖచ్చితంగా మనకు వీడియో చేద్దాం. వెంటనే ఈ యొక్క ఛానల్లో మీకు పోస్ట్ చేస్తాను, మీకు వెంటనే తెలియజేస్తాను. అంతవరకు అయితే ఫ్యామిలీ కార్డు గురించి మీరేం భయపడవసరం లేదు, మీరు కొత్తగా ఏమీ చేయవసరం లేదు. అప్లికేషన్ నింపాలని లేదంటే అప్లై చేసుకోవాలనుకుని కానీ ఎటువంటిది కూడా మీరు కంగారు పడవసరం లేదు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు ఫ్యామిలీ కార్డు గురించి. ఓకేనండి, జస్ట్ ఒక ప్రపోజల్ ఉంది, దాని బెనిఫిట్ ఇది, ఇలా చేద్దాం అనుకుంటున్నామని ఒక లైనప్ ఉంది అంతే. కంప్లీట్గా ఎంటైర్గా చేంజ్ చేద్దాం, 1 మంత్లో చేంజ్ చేస్తారని మాత్రం అయితే లేదు, ఎటువంటి సర్క్యులర్ లేదు. సో ఇలాంటి గైడ్ లైన్స్ కూడా ఏమీ రాలేదు. ప్రస్తుతానికి ఉన్నదంత కాన్సెప్ట్ అంటే రేషన్ కార్డు. రేషన్ కార్డు అయితే ఇంకా మనకి వదలలేదు, ఎటువంటిది కూడా సర్క్యులర్ రాలేదు. మనం రీసెంట్గా జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా రేషన్ కార్డు గురించి డిస్కస్ చేస్తారు అనుకున్నాం కానీ అవ్వలేదు. సో అన్ని వార్తా పేపర్లో కానీ అఫీషియల్ ఎక్స్ అనే వేదిక నుంచి కానీ ప్రతి దాంట్లో కూడా డిసెంబర్ 2 నుంచి ఇస్తారని కూడా చెప్పారు. సో ఆ విధంగా మనం చెప్పి ఏ డాక్యుమెంట్స్ కావాలో రెడీ చేసుకోమని చెప్పాం మనం. సో అది అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అవ్వచ్చు, అయ్యింది. సో దానివల్ల ఏంటంటే రైస్ కార్డ్ అనేది ఇంకా ఎటువంటి లాగిన్ ఓపెన్ అవ్వలేదు. ఫ్యామిలీ కార్డుకి ఇప్పుడున్న పథకాలకి ఎటువంటి సంబంధం లేదు. ఇంకా ఫ్యామిలీ కార్డ్ అనేది ఎటువంటి ఇంట్రడక్షన్ అనేది ఇవ్వలేదు, జనాలకి ఎటువంటి ఇంట్రడక్షన్ ఇవ్వలేదు. జస్ట్ ఒక ప్రపోజల్ ఉంది, ఒక లైన్ ఉంది అంతే. సో ఇలాంటి దాంట్లో ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మీకు వెంటనే గ్రూప్లో ఈ యొక్క ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఓకేనండి, thank you. ఎవరైతే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.